ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 21వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఈ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి సమయంలో మీకు ఇలాగే జరుగుతుంది. అయితే రాత్రి సమయంలో ఏం జరగబోతుంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో ఈ యొక్క శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం జూన్ 21వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు రాత్రి సమయంలో ఒక ఆందోళన కలిగించే వార్తనైతే మీరు మీ యొక్క స్నేహితుల నుండి కానీ బంధువుల నుండి కానీ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారికి సంబంధించి ఒక ఆందోళన కలిగించే వార్త, ఒక షాకింగ్ న్యూస్ నైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని, ఆందోళన కలిగించే వార్త అనే చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకి సాధారణంగా రోజు గడిచిపోతుంది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసి పై అధికారుల మెప్పు పొందుకుంటారు. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాలు చూస్తే విలాసవంతమైన ఖర్చులు చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అలాగే మీ కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యల నిమిత్తం కొంత డబ్బు ఖర్చయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
రాజకీయ రంగంలోని వారు ఈ రోజు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకుంటారు. విదేశాల్లో ఉన్న వ్యక్తులు స్వదేశంలో ఉన్నటువంటి వారి యొక్క కుటుంబ సభ్యుల నుండి ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. పెళ్లి కాని వ్యక్తులకి పెళ్లికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రాబోతుంది. ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకి అనుకూలమైన రోజనే చెప్పుకోవాలి. చదువుపై ఆసక్తి పెరుగుతుంది. చాలా వరకు ఆసక్తిగా చదువుకొని పోర్షన్ కంప్లీట్ చేసుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి ఒక అవకాశం ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే ఎవరైనా సరే వ్యాపారాన్ని ప్రారంభించాలని లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నట్లయితే లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది. మీరు అనుకున్న సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులకి సమయం బాగా కలిసి వస్తుంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే సింహరాశి వారు చాలా రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి ఉద్యోగ ప్రయత్నాల్లో ఖచ్చితంగా రిజల్ట్ ని అనుకూలంగా పొందుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా సింహరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.